ఇప్పుడున్న పరిస్థితి ఇర్రిలవెంట్. బీఆర్ఎస్ పార్టీ కేంద్ర ఎన్నికలకు ఇర్రిలవెంట్ పార్టీ, అవునా కదా? కాంగ్రెస్ పార్టీ ఎన్ని సీట్లు ఉన్నాయి ఇప్పుడు అక్కడ కాంగ్రెస్ పార్టీకి? ఇండియా కూటమి వచ్చిందా? ఇండియా కూటమిలో ఉన్నాడే కదా మన బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు, ఇండియా కూటమిలో ఉన్నాడే కదా మమతా బెనర్జీ గారు, ఇండియా కూటమిలో ఉన్నాడే కదా మన ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్. కానీ ఆశలు చెదిరిపోయినాయి. అందరికి అర్థమైపోతుంది, దేశ ప్రజలంతా modi modi అంటున్నప్పుడు మనం ఇండియా ఇండియా అని పోతున్నాం, మనకి ఎవరు ఓటేసేటట్లేరు, ఇది వచ్చేది కాదు సచ్చేది కాదు అనే భావనకు వచ్చింది. కానీ ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ మాత్రం ఏదో డబ్బులైనా పెట్టాలి, కొత్తగా వచ్చింది కదా, డబ్బులు పెట్టైనా గెలవాలి, నేను ప్రూవ్ చేసుకోవాలి, నేను ఇక్కడ కాంగ్రెస్ పార్టీ స్ట్రాంగ్ ఉన్నట్టుగా నిరూపించాలని చెప్పి అనుకుంటాను. సాధ్యమవుతుందా? అది ఢిల్లీలో వెళ్తే ఇక్కడ వెలుగుతుంది. దాని లక్షణం ఏంటంటే ఢిల్లీలో వెలిగితే ఇక్కడ వెలుగుతుంది. దేశమంతా మూసుకుపోయి కథమైపోతుంటే ఒక్క telanganaలో మిలుకు మిలుకు అనేటువంటి పరిస్థితి ఉంటుందా? మొన్న modi గారి సభలో పాల్గొన్నాడు. ఏం మాట్లాడతాడు? మా పెద్దన్న కొంపల్లి ఫ్లైఓవర్లకి, అల్వాల్ ఫ్లైఓవర్లకి ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్న ఆ భూమి వివాదం, రక్షణ శాఖలో ఉన్నటువంటి భూమి భూమిని నూట డెబ్బై ఐదు ఎకరాల కంటోన్మెంట్ భూమిని ఇచ్చి మా hyderabad కు మేలు చేసిన పెద్దన్న అని మాట్లాడాడు. అవునా? కానీ అట్లాంటి మనిషి నిన్న ఎక్కడో విశాఖపట్నం పోయి modi ఏంది గిడి ఏంది, modi ఏంది గిడి ఏంది అన్న కేసీఆర్ ఎక్కడున్నాడు? modi గిడి అన్న ఇతర ముఖ్యమంత్రులు ఉన్నారు, మళ్ళీ వస్తాను వాపస్ ఎక్కడున్నారు? నీవెంత నీ బతికెంత అని చెప్పే పరిస్థితి వస్తుంది రేపు తప్పకుండా. అధికారం రాగానే కళ్ళు నెత్తికెక్కిన మాటలు మాట్లాడద్దు. modi గారు ఎప్పుడు నేను ఇచ్చిన అని మాత్రం ఎప్పుడు అన్నాడు? మీరు చూసిండ్రా? నాకు తెలిసి దేశ చరిత్రలో ఒక ప్రధానమంత్రి గారు దేశ ప్రజలకు సేవలు అందించేటువంటి అతి కింది స్థాయి ఉద్యోగుల, నా గ్రామ పంచాయతీ సిబ్బంది, నా మున్సిపాలిటీ సిబ్బంది కాళ్ళు కడిగి వాళ్ళ గౌరవాన్ని పెంచిన వ్యక్తి, మీ కుటుంబాలకు దూరమై మీ ఆరోగ్యాన్ని పణంగా పెట్టి మీ జీవితాలను త్యాగం చేసి ఈ దేశ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడే సఫాయి కార్మికులారా మీకు సలాం అని చెప్పిన వ్యక్తి నరేంద్ర modi గారు. నా దవాఖానాల్లో కరోనా సమయంలో ఇళ్లకు పోకుండా ప్రాణం పోద్దని తెలిసి కూడా భర్త కరోనా వస్తే భార్య రాలేకపోయింది, కొడుకు చనిపోతే తండ్రి రాలేకపోయిన సందర్భంలో వాళ్ళకు సేవలు అందించిన దవాఖానాల్లో పనిచేసే శానిటైజేషన్ వర్కర్స్ కి కాళ్ళు కడిగి గౌరవించిన వ్యక్తి నరేంద్ర modi గారు. గుర్తుపెట్టు. ఇక్కడ ఆయనకు ఈ కాంగ్రెస్ పార్టీ పోటీ అని.